అల్సూర్లో ఉండే సోమనాథేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాను. మెట్రో స్టేషన్ దిగంగానే కొంచెం దూరం పోతే గుడి కనిపిస్తుంది. మెట్రో స్టేషన్ దగ్గరలోనే ఉంది ఈ గుడి. ఈ గుడి 1500 సంవత్సరాల నాటిదంట. కెంపేగౌడ కాలంలో వేటకొచ్చినప్పుడు ఆయన ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుంటే ఆయనకు ఒక కల వచ్చింది. ఆ కల ప్రకారము తవ్వి చూస్తే పుట్టలో ఒక శివలింగం దొరుకుతుంది. దాన్ని తీసి ప్రతిష్ఠించినట్టు అందరూ చెప్పుకుంటున్నారు. అప్పుడు ఇక్కడ గుడి కట్టించారు. అప్పుడు అక్కడ ఎక్కువ పనసకాయల చెట్లు ఉండేవంట. ఆ చెట్లతోనే గుడి కట్టించారంట. అందువల్ల ఇక్కడ అల్సూర్ అనే పేరు వచ్చిందని చెప్తున్నారు. ఇక్కడ గర్భగుడిలో లోపల జ్యేష్ఠాదేవి, దుర్గమ్మ దేవి కూడా ఉన్నారు.
మీరు తప్పక ఈ గుడిని దర్శించుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్టయితే ఫాలో చేసుకోండి.